ఎంత మంచిగా
Short video
తీస్తాం.
short video full video short video full video రెండు వీడియోలు కావాలి.
అవును చూపించాను కదా అసలు పొద్దున్నే అసలు ఎంత మంచు ఉందో. ఇంక ఇప్పుడైతే నేను మా ఆయన అయితే మాత్రం చేలో ముంజుంటానికి అయితే వచ్చేసాము. ఇవి వచ్చేసి ముందు డబ్బాలు అనమాట, అవి కొలవడానికి అన్నీ. ఇంకా మందు కొట్టేటప్పుడు ఏ విధంగా కొడతాం అనేది అయితే చూపిస్తా ఉంటా. అసలు పొద్దున్నే మంచు మామూలుగా లేదా, చలి పడుతుంది. నా చిటితల్లినేమో వాళ్ళ ఫ్రెండ్ కాడ వదిలిపెట్టొచ్చాను, దీపిక అని అమ్మాయింది కదా. ఇంకా అమ్మాయికి ఎట్ట తొమ్మిదింటికి స్కూలు, ఇంట్లో పని కూడా ఏం చేయదంట, అందుకని అమ్మాయిని ఇచ్చొచ్చాము. ఆ లోపు అయితే ఈ మందు అనేది మొత్తం కొట్టేసి వెళ్తాము. ఏ విధంగా చేస్తామని చూపిస్తామండి, చూసేయండి. ఇంకా మిగతా చేను ఉంది కానీ మహేంద్ర వస్తానన్నాడండి. అంటే నా ఒక్కదాని వల్ల కాదు కదా నీళ్ళు పోయినా, ఇంక అందుకని చెప్పేసి మహేంద్ర కూడా వస్తే ఇంకా అబ్బాయి నీళ్ళు పోస్తా నేను ముందు పోస్తా ఉంటే మా ఆయన వచ్చేసి ఇంకా ట్యాంకీతో మొత్తం ముందు కొట్టేస్తాడనమాట. అది కూడా ఎట్లా ఏ విధంగా ఉండిద్ది అని చెప్పేసి అయితే మీకు వీడియోస్ అయితే తీస్తూ ఉంటాను, చూసేయండి.
సో అయితే నేను కూడా గన్ను మొత్తం అని చెప్పి మా ఆవిడ అంటే సరే అని చెప్పి ఎత్తుకొని చెప్పాను. అక్కడేమో బురద గీరద అంతా ఉంది, నీళ్ళు ఉన్నాయి. మరి నీళ్ళు ఈ బండి అటు పెద్ద చూద్దాం. ఇదిగో వాగు పడుతుంది. ఇప్పుడు నీళ్ళు ఎడబోయాలంటే కింద రెండు బకెట్లు, ఆడ నీళ్ళు కింద రెండు బకెట్లు పైన రెండు బకెట్లు అన్నట్టు పోయాలి,
దీనికి పోసేది ఏం మరి బురద బురద అయింది,
అటు పోయాలి. ఇదిగో ఈ నీళ్ళలో నుంచి నడుచుకుని పోవాలి. ఈ విధంగా అయితే రావాలి.
చెప్పు తెగింది.
ఆ చెప్పులు దిగుతాయి అని చెప్పాను, పట్టుకుని రా. నేను పోయిన వాటిలో రా.
నీ అడుగులో అడుగు వేసుకొని వస్తున్నాను.
అబ్బో అడుగులే అడిగేసిన వస్తుందంట. అయ్యో అది సంగతి. ఎట్లా నేర్చుకుని వస్తుందిలే. ఇదిగో ఇది వచ్చేసి మన చేను, ఇది కనబడుతుంది కదా. ఈ సౌట్లో అంతగా మొలవలేదు, అటు పక్క బాగా మొలిచాయి. ఇంకా మొలిచిన దానికి మనం కొట్టాలి మనం. సో అయితే మనం కొట్టే ముందు వచ్చేసి ఇది ఇదండి హెర్క్లైన్. దీన్ని కోక్లేర్ కూడా అంటారు, మనకి వెళ్ళింది కోక్లైన్ అంటారు, అది అంటారు, ఇది అంటారు. కానీ దీని పేరు వచ్చేసి హెర్క్లైన్. అంటే మగిలి పురుగు అంటే అండి, మనకు మొక్క ఈ విధంగా ఏపు పెరిగిన తర్వాత దాని కుతుకులోకి ఒక ఒక పురుగు వచ్చి కట్ చేసిద్ది. ఇక్కడ చూసారా పురుగు పట్టుంది, అలాంటి పురుగులన్నీ పోతాయి అని చెప్పేసి ఇప్పుడు మందు కొట్టబోతున్నాను. ఆ పురుగులు ఒకేసారి కుతుకులో కొట్టేస్తే మొక్క పూర్తిగా చచ్చిపోయింది. దానికని చెప్పి ఇప్పుడు కొడతాను. ఈ మందు ఒకటాను, హెరిక్లైన్ అనే మందు ఒకటాను, తర్వాత ఇంకో మందు ఇది. ఇదిగో ఇది ఒక ప్రోగ్రెస్ అంట.
ప్రొఫెనోపోస్. సో ఇది ఈ మందులో ఈ మందు కొంచెం కలిపి ఈ మందు మాత్రం మొత్తం కలిపి కొట్టాలి. ఇది వచ్చేసి పొడి రూపంలో ఉండిద్ది మొత్తం. ఇదిగో మొత్తం రవ్వలా ఉండిద్ది. ఈ బకెట్లో ఏదో కలుపుకుందాం మొత్తం. దాన్ని ఆ బకెట్లో కలిపేసేసుకొని నీళ్ళైతే కొలు. సో అయితే ఎకరానికి ఆరు ట్యాంకులు కొట్టాలా, మనం వచ్చేసి ఏడు ట్యాంకులు కొడదాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు ట్యాంకులు. ఏడు ట్యాంకులు ముందు అయితే వేసేసాం. సో అదేవిధంగా ఈ మందుకు కూడా ఈ మందు కూడా కొంచెం పోయాలి, పోద్దాం దాన్ని కూడా. దీన్ని నాలుగు ఎకరాలు లెక్క ఇచ్చాడు. మూతని ఈ విధంగా రివర్స్లో పెట్టి ఇక్కడ ఘాటును చూసారా, ఇదిగో ఇక్కడ ఘాటు, ఆ ఘాటుని ఇట్ట దీని మీద పెట్టి గట్టిగా ప్రెస్ చేస్తే అంతవరకు కట్టే అవకాశాలు ఉంటాయి. కట్టవద్ది, కట్టేనా? ఎదిగోండి ఇట్ట ఓ పక్క కట్టేది లైట్గా. కట్టినప్పుడు మనం ఏం చేయాలంటే ఫిఫ్టీన్ ఎంఎల్ ఇది మొత్తం వచ్చేసి అర లీటరు పావు లీటర్ ఉంది కాబట్టి మనం ఫిఫ్టీన్ ఎంఎల్ అంతలే అర లీటర్ ఉంది. ఇది కలిపాకైతే ఈ విధంగా మొత్తం పాలాలు అయిపోయింది. దీన్ని ఒక కట్టె పెట్టి శుభ్రంగా తిప్పాలి. కట్టెలు ఎక్కడ ఉన్నాయి మంచిగా మొత్తం కట్టలే. ఈ కట్టె తీసుకొని శుభ్రంగా తిప్పుదాం. సో ఈ విధంగా అయితే శుభ్రంగా కలుపుకోవాలి కింద లేకుండా. కలిపాక ఇదంతా కొట్టే చూపిస్తాను.
దీంతో కొలత అనమాట మాకు. దీంతో ఆవిడ తీసుకొని ఆ బకెట్లో కలుపుకోవాలి. దీనికి జల్లెడ కూడా వచ్చింది. ఈ విధంగా ముందు బాగా కలపాలి దీంట్లో. బో రెండు బకెట్లు బరువు ఉండదా?
ఉండాలి కానీ
ఒకటి, ఇది రెండో బకెట్.
ఫస్ట్ టైం అండి నేను ఇట్లా గనుతో ముందు చేయమని బాగా చేయమటం చూస్తాను.
తనకైతే ఇంతకుముందు ఇంతకుముందు ఏ ఎక్స్పీరియన్స్ లేదు. ఆ బాబు నిండింది చాలే, మూత పెట్టు. దీని మూత ఏది?
మూత నువ్వే తీసింది మూత, నన్ను అడిగిపోయింది.
అది అది అటుపక్క చూడు,
తీయమంటావు కొన్ని లేకపోయినా
వద్దులే పోయి. ఈ విధంగా ఫుల్గా ఫుల్గా పోయేసుకొని నేను సగం దాకా వస్తా, నువ్వు సగానికి రా.
పొయ్యి వచ్చిందా?
అదేనా నేను పోయా కదా, ఇప్పుడు నేను ఈ బోధులో పోయాను అనుకో, ఇప్పుడు మూడు బోధులు కొట్టాలి బుజ్జా. ఇదిగో ఒకటి రెండు మూడు, తర్వాత ఇటు పక్క ఇది ఒకటి వదిలేస్తాను. ఇప్పుడు ఈ రెండు వదిలేసి ఈ రెండు వదిలేసి నువ్వు దాంట్లోకి రావాలి, ఆ గాడు ఉన్న దాంట్లోకి రావాలి.
దీంట్లో ఉండు ఉండు
అర్థమైందా?
ఏ గాడ్స్
నేను వత్తలేమే, నేను వచ్చి దానికి ఎదురురా, నేను వత్తలే కానీ నేను నీకు నేను ఎదురు వస్తా, నాకు ఎదురురా, ఓకేనా?
రెండు బకెట్లు మన నీళ్ళు తీసుకొని
రెండు బైకులు తీసుకుని ఆడదాకా రా, రెండో మళ్ళీకి రా, సరిపోద్ది.
ఏది టీషర్ట్ బకెట్లకి నీళ్ళు తేవాలి పోయి. ఇప్పుడు నీళ్ళు అయితే తెచ్చేసాను అనమాట. బాగా వచ్చేసి చివరి దాకా వెళ్ళిపోయాడు. ఇదంతా సౌడ వేయలేక ఇక్కడ మొక్కలు మొలవలేదండి ఇటు ముందు, అటు అసలు ముందు బాగా వచ్చేసినాయి అనమాట. వస్తున్నాడు, నేను ఇంకెదురు వెళ్ళేయాలి మా ఆయనకైతే. సరేనండి, ఇప్పుడు టైం వచ్చేసి ఏడైంది. మా ఆయన అయితే నువ్వు కొట్టాలి నాకు ఇస్తా అన్నాడు. టైం వచ్చేసి ఖచ్చితంగా ఓ సమయం వస్తున్నా. నన్ను మాట్లాడండి కూడా మాట్లాడి. టైం ఎనిమిది అయింది బావా, ఎనిమిది పోదక్కువ. ఇప్పుడైతే గన్ను పెట్టుకొని నేను కొడతా ఫస్ట్. ఏ సూపి చేయమట్టి
ఇదిగో ఇది యాక్సిలేటర్, దీన్ని లైట్గా కొద్ది పైగా అట్ట ఇటుకోటి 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 ఇటు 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 ఇటురా ఇటు ఇటు ఇట్రా ఇట్రా ఏడు తిరుగు, అవే బారి నీళ్ళు రావు, ఇట్టురా.
ఇప్పుడు కొట్టు, ఇటు ఇటు తిరుగు, రేజ్ పెంచు, ఇటు చూడు. మార్నింగ్ ఆ ఎకరం కొట్టేసి వచ్చేసానండి. ఆ తర్వాత మన మూడు ఎకరాలు కొట్టాలని చెప్పాను కదా, ఆ మూడు ఎకరాలకి అయితే డ్రమ్ములు పెట్టేసి వాటికి ఫుల్గా వాటర్ పట్టేసి వచ్చాను. వాటికి వాటర్ మోసి వచ్చాను. ఇప్పుడు ఇది ఇంటికి వచ్చి అన్నం తినేసాం. సో అయితే ఇంకో గంట అయ్యాక మళ్ళీ బయలుదేరాలి. వెళ్ళి ఆ మూడు ఎకరాలు కొట్టిన తర్వాత రేపు రోజున అయితే మళ్ళీ మనం విజయవాడ వెళ్ళిపోతున్నాం. విజయవాడ ఎందుకంటే ఇక్కడ పనులు కొంచెం తక్కువ ఉన్నాయి. అది కాక విజయవాడ ఎందుకంటే మనకి ఇక్కడ కొంచెం పనులు తక్కువ ఉన్నాయి. మన పొలం పనులు కూడా అన్నీ అయిపోయి వచ్చాయి కాబట్టి అక్కడికి వెళ్ళి ఒక five days, just five days అయినండి. మళ్ళీ ఇదే రోజున తిరగొట్టుకుని రావాలి. జస్ట్ ఒక ఫైవ్ డేస్ ఉండి, అంటే విజయవాడలో కూలీలు ఎక్కువ మేస్త్రికి వెయ్యి రూపాయలు రోజుకి. సో అయితే మా అమ్మ నాన్న కూడా అక్కడే ఉన్నారు కాబట్టి అమ్మ నాన్న మొన్న వచ్చినప్పుడు బుడ్డిగాని చూడలేదండి వీక్షి. కానీ వీక్షి హాయ్, ఈ చీవుడు కాదు ముక్కులు అవే చీవుడి అయ్ అయ్ అయ్.
సెల్లితే
సో అయితే మొన్న బుడ్డిగాని అయితే అమ్మ వాళ్ళు చూడలేదు. ఆ రోజు బుజ్జి చెన్నుపల్లిలో ఉంది, నాన్నలు ఏమో ఉండేసరికి కుదరలేదు. అందుకని చెప్పేసి బుడ్డిగాని చూడాలంటున్నారు. అది కాక నాకు కూడా పని కొంచెం బాగా అవసరం, ఈ నెల ఖర్చులు ఉన్నాయి చాలా. మళ్ళీ ఇంకో మాట ఏంటంటే మీ అందరికి ఒక మాట చెప్పాలండి. సో అయితే పదహారు తారీఖున నా కూతురి పుట్టినరోజు.
అది ఇంకో వీడియో చూద్దాంలే బావా.
సో సో అయితే మామూలు చదువుతున్నాను.
చూడు
పదహారు రోజు నా కూతురు పుట్టినరోజు అయితే నేను ఫస్ట్ ఈ అమ్మాయి కడుపులో పడ్డప్పుడు, కడుపులో ఉన్నప్పుడు అయితే నేను అనుకున్నాను అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎవరైనా కానీ ఫుడ్ డొనేషన్ చేద్దాం అనుకున్నాను. అంటే ఒక పూట లేని వాళ్ళు ఉంటారు కదా, బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో, అట్లా సంథింగ్ సమ్ ప్లేసెస్ ఉంటారు కదా, సమ్వేర్ ఉంటారు కదా, వద్దు వద్దు అట్లనే ఉంటారు కదా, అలాంటి చోటుకి వెళ్ళి అంతకుముందు చేసిన ఐడియా ఉందా?
బావా, వేస్తా మందు కట్టలు నేను. సందులు ఏం పెడతాను?
ఈ నా చిట్టి తల్లి కడుపు పడక ముందు, అదేలే నా చిట్టి తల్లి కడుపు పడక ముందు శాలరీ పడ్డే, ఫస్ట్ శాలరీ పడ్డాయి అని చెప్పి చేసాం కదా ఫుడ్ డొనేషన్.
శాలరీ పడ్డా, శాలరీ పడ్డప్పుడు
సో సో అయితే అదేవిధంగా ఒక నూట పదహారు మందికి అయితే మనం ఫుడ్ డొనేషన్ అయితే చేయబోతున్నాం ఆ రోజున.
నూట ఆరు మంది, నూట ఆరు అన్నా ముందు నువ్వు
పదహారు నూట పదహారు నూట నూట పదహారు. సో అయితే నూట పదహారు మందికి అయితే ఫుడ్ డొనేషన్ చేయబోతున్నాం నా కూతురు పుట్టినరోజుకి.
నూట
Mummy hi.
ఏం చేస్తున్నావు బుజ్జి?
బుజ్జి ఏం చేస్తున్నావు? బుజ్జి ఏం చేస్తున్నా అంటే ఒక సంవత్సరం పెట్టి ఇల్లు అంతా మురగ పెడుతుంది. అంటే మూలన బూజులు అలాంటివన్నీ ఇప్పుడు క్లీన్ చేస్తామండి.
కాదు
సో అయితే తొందరలో పండగ కూడా ఉంది కాబట్టి, క్రిస్మస్ పండగ కూడా ఉంది కాబట్టి నిదానంగా పని చేసుకుంటా ఉంది. ఇంకా
కాదండి, నేను పొద్దున ముందు చిమ్మాను, రోజు పిల్లతో కుదరట్లేదు. ఊడతా కానీ బావ అన్ని అంకులు పెడతా ఉన్నాడు. ఆరు నెలలు బావ నేను బూజు దులిపి మూడు నెలలు తెలుసా మనం వచ్చినప్పుడు దులిపి మళ్ళీ ఇప్పుడు పండక్కి అట్ట అంటావేంది?
సరే సరేలే,
ఇప్పుడైతే టీవీ టీవీ అడా కొంచెం
ఏదో మిస్ అయింది అనుకుంటున్నాను కదా, టీవీ అయితే మొన్న ఎత్తుకెళ్ళాడు వాడు ఒక వారం.
బొడ్డోడు ఏడుస్తున్నాడు అని అంటే యేసు బాబు బొమ్మలని అందుకని క్లీన్ చేస్తున్నా.
అదే కాక మేము అది అంతగా మేము టీవీ చూడం. సో అయితే నాన్న వాళ్ళు వస్తేనే ఇరవై నాలుగు గంటలు వాయించబడి అవుతారు దాన్ని. ఏంటంటే సీరియల్, ఇంకోటి అది ఏంది కార్తీక దీపం, ఇంకా మొ ఇంకో సీరియల్ ఏంది పూజ, బ్రహ్మముడి, ఇంకా ఆహా మైక్ అయితే అలాంటి సీరియల్ ఏముండదు.
బ్రహ్మముడి
మా అమ్మ మైక్ అయితే ఇంక వరుస పెట్టి చూసి రందులో ఉంటారు, పనికి పోయేస్తారు ఇంకా పోయేస్తారు.
అంటే స్టార్ మా ఆల్ స్టార్ మా
ఇంకోటి ఏంటంటే మా నాన్న దగ్గర హాస్టల్ సబ్స్క్రిప్షన్ కూడా ఉంది. ప్రతి నెల దానికి సెల్ రీఛార్జ్ చేయడం కానీ ముందు రీఛార్జ్ దానికి సబ్స్క్రిప్షన్ ఖచ్చితంగా చేపిస్తూ ఉంటాడు మూడు వందలు పెట్టి. అది సంగతి. నేను చెప్పబోయింది ఏంటంటే, అంటే నేను నా తరపున నుంచి ఒక నూట పదహారు మందికి చేయాలని అనుకున్నా కదా. సో అయితే మీరు కూడా మీ తరపున చేయాలని చేయలేకపో అంటే నేను ఇప్పుడు సంవత్సరం పెట్టి డిలే చేస్తూ ఉన్నాను. ఈ విధంగా పోస్ట్ పైన ఉంటే నా నా తరపున మీ తరపున నేను నా సొంత చేతులతోటి స్వయంగా హైజీనిక్గా కాస్ట్లీగా అంతా ప్రాపర్గా చేసి ఆ రోజు అనేది చేయబోతాను, చేస్తాను ఖచ్చితంగా.
అంటే మీ తరపున డబ్బులు
సో అయితే మీరు కూడా మా మాకు కూడా ఇట్లా ఉందండి, ఒక పది మందికి చేయాలనుకుంటున్నాం అటు అనుకున్న వాళ్ళు అయితే స్పాన్సర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు స్పాన్సర్ చేసే దాన్ని బట్టి అంటే ఇంతమందికి అని చెప్తే అంతమందికి నేను మీ తరపున చేస్తాను. నేను నా తరపున అయితే ఒక నూట పదహారు మందికి చేయాలనుకుంటున్నాను కదా. సో అయితే బడ్జెట్ అయితే నా దగ్గర అంతే ఉంది. ఫర్దర్ ఫ్యూచర్లో అయితే మన దగ్గర అంతా దేవుడి దగ్గర సెటిల్మెంట్ అంతా బాగుండి దీనికి లోటు లేకుండా ఉన్నట్టయితే ముందు ముందు రోజుల్లో పెద్ద పెద్ద డొనేషన్లు చేయాలని నాకు ఎంతో ఆశ. సో అయితే దానికి నేను ఇప్పుడు చేస్తున్న కష్టం ఖచ్చితంగా ఒక రోజు ఫలించిద్ది. ఆ రోజు నేను అన్నీ చేస్తూ ఉంటాను. సో అయితే మీకు చెప్పొచ్చింది ఏంటంటే మీరు కూడా చేయాలనుకుంటే నా దగ్గర మీ తరపున నేను చేస్తాను, దానికి స్పాన్సర్ చేయండి, ఓకేనా. ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాళ్ళు కామెంట్ చేసి వాళ్ళ ఫోన్ నెంబర్ చేయమను,
ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోయండి. ఇంకోటి ఏంటంటే మీరు కామెంట్ చేయండి, కామెంట్ చేస్తే దానికి నేను రిప్లై ఇస్తాను, నా నెంబర్ ఇస్తాను, ఓకేనా.
కామెంట్ నెంబర్ పెట్ట.
Bye bye.